Taste Daily. Taste the Daily.
కష్టపడకుండా ఏది రాదు, కష్టపడకుండా వచ్చేది ఎక్కువ కాలం నిలవదు. నరసింహ సినిమాలో రజనీకాంత్ పాపులర్ డైలాగ్ అది. సినిమా అనే కాదు, వాస్తవం కూడా అదే. కష్టపడకుండా చెమట చుక్క చిందించకుండా లక్షలకు లక్షలు వచ్చి పడతాయంటే అస్సలు నమ్మొద్దు. ఇంట్లో కాలు మీద కాలేసుకుని కూర్చుని కోటీశ్వర్లు కావచ్చని ఎవరైనా చెబితే తక్షణం వారితో మాట్లాడడం మానేయడం మంచిది. అలా కాకుండా వారి మాటలు నమ్మారంటే నిండా మునగాల్సి వస్తుంది. ఇదిగో ఇలా.
ఎలాంటి శ్రమ లేకుండా ఇంట్లోనే కాలు మీద కాలేసుకొని కూర్చొని ఫోన్లో వీడియోలు చూస్తే చాలు వేల రూపాయలు ఇస్తామంటే నమ్మేస్తారా? కానీ వందలాది మంది గుడ్డిగా నమ్మారు. వారిని నమ్మించారు కొందరు కేటుగాళ్లు. తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో RPC గ్రూప్ పేరుతో ఆఫీసులు తెరిచి మరీ మోసం చేశారు. కోట్ల రూపాయలు కొల్లగొట్టి దుకాణం మూసేశారు. హైదరాబాద్ కేంద్రంగా సాగిన ఈ ఫ్రాడ్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బయటపడింది. వీడియోలు చూస్తే డబ్బులిస్తామన్నారు. ఆ తర్వాత 18,200 రూపాయలు కడితే చాలు లక్షల్లో ఆదాయమంటూ బురుడి కొట్టించారు. మీరు ఇతరులను కూడా చేర్పిస్తే అదనంగా ఆదాయమంటూ ఊరించారు. తక్కువ పెట్టుబడి ఎక్కువ ఆదాయమంటూ వేలాది మంది సభ్యులను చేర్చుకున్నారు. తాము పంపిన యూట్యూబ్ వీడియోలు చూస్తే చాలు ఈజీగా డబ్బులు సంపాదించొచ్చని ఆశ పెట్టింది RPC alias recorded picture company. యాప్లో చేరి ముందుగా 2,100 రూపాయలు కడితే రోజుకు 70 రూపాయలు మీ ఖాతాలో జమవుతాయని, తాము పంపిన వీడియోలు చూస్తే అదనంగా మరికొన్ని డబ్బులు వస్తాయని నమ్మించారు. 6,000 రూపాయలు కడితే రోజుకు 200 రూపాయలు, 18,200 కడితే రోజుకు 650, 56,000 కడితే రోజుకు 2,000, 1,30,000 రూపాయలు కడితే రోజుకు 5,000 రూపాయలు మీ ఖాతాలో జమ అవుతాయని చెప్పారు. డబ్బులను ప్రతి బుధవారం విత్డ్రా చేసుకోవచ్చని చెప్పారు. ఇదేదో బాగుంది, కూర్చున్న చోటే ఏ కష్టం లేకుండా డబ్బులొస్తున్నాయి కదా అని RPC గ్రూప్లో ఎగబడి మరీ చేరారు. తాము చేరడమే కాకుండా స్నేహితులు, బంధువులను కూడా చేర్పించారు. డబ్బులు కట్టిన వారికి కొన్ని వారాల పాటు అకౌంట్లలో డబ్బులు జమ చేశారు. కొందరు విత్డ్రా కూడా చేసుకున్నారు. దీంతో వారం వారం డబ్బులొస్తున్నాయి కదా అని రెట్టింపు పెట్టుబడి పెట్టారు. వందలు పెట్టిన వాళ్లు వేలు, వేలు పెట్టిన వాళ్లు లక్ష, లక్షలు పెట్టిన వారు 10 లక్షలు, ఇలా ఎగబడి మరీ ఇన్వెస్ట్ చేశారు. ఉన్నట్టుండి ఓ బుధవారం అకౌంట్లో డబ్బులు పడలేదు. ఉన్న డబ్బులు కూడా విత్డ్రా చేసుకుందామంటే సాధ్యం కాలేదు. దీంతో RPC group ప్రతినిధుల్ని ప్రశ్నించారు డబ్బు కట్టిన వాళ్లు. వచ్చే వారం వస్తాయని నమ్మించారు. ఆ వారం కూడా రాకపోవడంతో గ్రూపు ప్రతినిధులకు కాల్ చేస్తే ఫోన్లు స్విచ్ ఆఫ్. కంపెనీ ఆఫీస్కి వెళ్తే బోర్డు తిప్పేశారు. కంపెనీ ప్రతినిధులంతా పత్తా లేకుండా పోయారు. దీంతో నిండా మునిగామని ఆలస్యంగా అర్థం చేసుకున్న బాధితులు పోలీస్ స్టేషన్కు పరుగులు పెడుతున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని నిర్మల్, మంచిర్యాల, కొమరంభీం జిల్లాల్లో వందల సంఖ్యలో బాధితులు ఉన్నారు. వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా వందల మంది ఈ RPC గ్రూప్లో పెట్టుబడి పెట్టి మోసపోయారు. హైదరాబాద్లోని కొత్తపేట, సికింద్రాబాద్తో పాటు పలు ఏరియాల్లో ఆఫీసులను ఓపెన్ చేసింది RPC group. బాధితులు హైదరాబాద్లోని ఆఫీసులకు వచ్చి చూడగా అవి కూడా రాత్రికి రాత్రే ఎత్తేశారు.
తెలంగాణలోనే కాదు, ఏపీ, మహారాష్ట్రలో కూడా వేలాది మంది ఆర్పీసీ గ్రూప్స్లో చేరారు. ఈ మధ్య 50,000 లోపు మాత్రమే విత్డ్రా అయ్యాయని, డిసెంబర్ 24, 26, 27 తేదీల్లో అన్లిమిటెడ్ నగదు విత్డ్రా చేసుకోవచ్చని తెలిపారు. ఇదే కాకుండా ఈ నెల 14న హైదరాబాద్లో సమావేశం ఏర్పాటు చేసి ఆర్పీసీ ఏర్పడి 50 ఏండ్లయిందంటూ సంబరాలు చేసుకున్నారు. ఈ క్రమంలోనే హైదరాబాద్ మేనేజ్మెంట్కు చెందిన వారు ఆడియోలు విడుదల చేశారు. తీరా మేనేజ్మెంట్ చెప్పిన తేదీల్లో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే అంటూ ప్రకటించారు. సమయానికి అకౌంట్ల నుంచి డబ్బులు విత్డ్రా కాకపోవడంతో మోసపోయామని గ్రహించిన బాధితులు హైదరాబాద్లోని సంస్థ కార్యాలయాలకు వెళ్లి ఆందోళనకు దిగారు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది బాధితులు ఉండగా దేశవ్యాప్తంగా కోట్లల్లో బిజినెస్ జరిగినట్టుగా చెబుతున్నారు. ఈ సంస్థకు ఓనర్ ఎవరు అని అడిగితే ఓ పేరు చెప్పి ఒక విదేశీ ఫోన్ నంబర్ ఇచ్చినట్టు బాధితులు ఆరోపిస్తున్నారు. చాలా మంది తాము చేరడమే కాకుండా పదుల సంఖ్యలో ఇతరులను కూడా చేర్పించారు. ఇప్పుడు వారంతా ఆందోళనలో ఉన్నారు. సంస్థ బోర్డు తిప్పేయడమే కాకుండా విత్డ్రా కావాలంటే మరో 14,500 రూపాయలు చెల్లించి ఎన్రోల్ చేసుకోవాలని కొందరికి మెసేజ్ ఇచ్చారు. ఆ డబ్బు కూడా చెల్లించిన వారు ఇప్పుడు లబోదిబోమంటున్నారు. ఒక్కొక్కరి అకౌంట్లలో లక్షలు జమైనట్టు డిస్ప్లే అవుతున్నా విత్డ్రా చేసుకునే అవకాశం లేకపోవడంతో బాధితులు బోరుమంటున్నారు. బాధితుల్లో రోజువారీ కూలీల నుంచి మొదలుకొని లక్షల రూపాయలు పెట్టిన ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉన్నారు. బాధితులు ఆయా పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం ఆర్పీసీ గ్రూపు ప్రతినిధులంతా పరారీలో ఉండగా వారి కోసం పోలీసులు గాలిస్తున్నారు.